హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మనం మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ బొరుగులు ఉగ్గాని చేసేసుకుందాం. చాలా బాగుంటుంది, తొందరగా చేసేసుకోవచ్చు. దీని కాంబినేషను మిర్చి బజ్జి కూడా చేసుకుంటే బాగుంటుంది. బట్ నాకు టైం అయితే అడ్జస్ట్ అవ్వలేదు కాబట్టి నేను జస్ట్ బొరుగులు ఉగ్గాని మాత్రమే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే 1/3 కప్ అయితే పుట్నాల పప్పులను అయితే తీసుకుందాము. వీటిని మెత్తగా పౌడర్ అయితే చేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక 5 లేదా 6 పచ్చిమిరపకాయలు, అంటే మిర్చి కారంను బట్టి అనమాట. నేనైతే 6 తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే మనము చేత్తోనే తుంచేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయల ముక్కలతో పాటు ఇందులోకి కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసేసుకుందాము. దాంతోపాటుగా చిటికెడంతా సాల్ట్ కూడా వేసేసుకుందాం. అలాగే ఒక 4 లేదా 5 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం కచ్చా పచ్చగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో గిన్నెలో అయితే గిన్నె నిండుకు వాటర్ అయితే తీసుకొని మనం ఎన్ని బొరుగులు అయితే తీసుకున్నామో అన్ని బొరుగులు కూడా ఈ వాటర్లోకి అయితే వేసుకొని ఒకసారి అన్ని మునిగేలాగా బాగా ఇలా మనము పైనుంచి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటిని బాగా నానబెట్టేసుకోవాలన్నమాట. నానబెట్టడం అంటే మెత్తగా నానబెట్టడం కాదు, జస్ట్ మునిగేదాకా అన్నీ కూడా ఇలా ఒకసారి ఒత్తేసుకున్న తర్వాత 1 లేదా 2 నిమిషాల పాటు ఇలా ఉంచేసేసి మళ్ళీ మనం అన్నీ కూడా తీసేసుకోవాలి. తీసిన తర్వాత గట్టిగా పిండాల్సిన అవసరం అయితే లేదండి. వీటిని నేను వీడియోలో చూపిస్తున్నట్టు జస్ట్ 2 చేతులతో ఇలా తీసుకొని ఇలా కొంచెం నొక్కినట్టు అనేసేసి మనము ఇంకో గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మెత్తగా నొక్కాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ అలా. ఇలా మీరు తీసుకున్న బొరుగులన్నీ కూడా సేమ్ వాటర్లోంచి ఇలా తీసేయాలి. ఎక్కువ మెత్తగా అయ్యేదాకా కూడా వాటర్లో ఉంచకూడదు, అప్పుడు కూడా టేస్ట్ అనేది బాగుండదు ఉగ్గాని అనేది. కొంచెం జస్ట్ ఒక నిమిషం పాటు ఉంచితేనే మనకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా అన్నీ కూడా తీసుకున్న తర్వాత వీటిని ఇంకొక వెడల్పుగా ఉన్న బేషన్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను నేను, కలపడానికైతే ఈజీగా ఉంటుందని. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అన్ని మీదకి కిందకి కలిపేసుకుందాము, బొరుగులన్నిటికీ కూడా ఉప్పు పట్టేలాగా. ఇలా మొత్తం అంతా కూడా సాల్ట్ కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పుట్నాల పప్పు పొడి, ఆ పొడిని కూడా మనము కొద్దిగా అయితే ఇందులోకి అయితే మనం కలిపేసుకోవాలి. మెయిన్ ఈ ఉగ్గనీకి ఎక్స్ట్రా టేస్ట్ని ఇచ్చేది మాత్రం ఈ పుట్నాల పొడి. ఖచ్చితంగా అయితే కంపల్సరీగా అయితే ఇదైతే వేసుకోవాలి, లేకపోతే బొరుగులు ఉగ్గని అనేది బాగుండదు అసలు కూడా. ఈ పుట్నాల పొడి కూడా మనం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతా కూడా మీదకి కిందకి మొత్తం కలిసేలాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి.
ఇలా 2 నిమిషాల పాటు అంతా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన అయితే వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకొని అందులోకైతే 4-5 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి దీనికి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా అన్నీ మిక్స్ చేసుకున్న తాలింపు గింజలు అయితే వేసేసుకుందాం. ఇవి కొంచెం తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఇలా స్లైస్గా కట్ చేసుకొని పొడవుగా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా, కలర్ చేంజ్ అయ్యేదాకా కూడా మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. కాకపోతే ఇవి ఫ్రై అయితే అవుతాయి, కొంచెం కలర్ అయితే గోల్డ్ కలర్ షేడ్కి అయితే వచ్చేస్తాయి అన్నమాట. అంతవరకు మనమైతే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాము. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది వేసాక కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. దాంతోపాటుగా ఒక పెద్ద సైజ్ టొమాటోను కూడా పొడవుగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా వేసుకుందాం. దాంతోపాటుగా పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి మనం కొంచెం పసుపు కానీ లేదా సాల్ట్ కానీ వేసి కలుపుకోవడం వల్ల. ఇలా టొమాటో ముక్కలన్నీ కూడా బాగా వేసిన తర్వాత ఒకసారి కలుపుకున్నాక టొమాటో ముక్కలు మెత్తబడేదాకా అయితే మనం కలుపుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి గరిటతో నొక్కి. టొమాటో ముక్కలు మెత్తగా అయినట్టయితే మనకు ఫ్రై అయినట్టు. ఇప్పుడు మనము మిక్సీలో చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయ పేస్ట్, దాన్నైతే మీరు తినగలిగినంత కారం, మీరు ఎంత తింటారు కారం అంత యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారంగానే ఉన్నాయి కాబట్టి నేను కొద్దిగానే వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత కూడా ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిరపకాయ పేస్ట్ అంతా కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పుట్నాల పప్పు పొడి అది కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బొరుగులను అయితే ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అన్నీ కూడా చేసుకున్న తర్వాత నెమ్మదిగా అన్నీ కూడా కలిపేసుకోవాలి. మీదకి కిందకి కిందికి పడిపోకుండా అన్నీ కలిపేసుకోవాలి నెమ్మదిగా. ఫ్లేమ్ని అయితే లోలోకి మనము టర్న్ చేసేసుకోవాలి, లేదంటే కింద అన్నీ కూడా అడుగంటిపోతాయి, మాడిపోతాయి. ఇందులోకైతే చాలామంది పల్లీలు అవి ఇవి వేస్తారు. ఇందులోకి ఏవి వేయకూడదండి, వేస్తే ఏం బాగుండదు. న్యాచురల్గా అయితే ఏమీ వేయము. ఇందులోకి కొద్దిమంది అయితే ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం వేస్తారు, ఏం బాగుండవు, అలా వేయాల్సిన అవసరం అయితే లేదు పల్లీని అయితే. ఇప్పుడు ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గుప్పెడంతా కొత్తిమీరని అయితే బాగా సన్నగా కట్ చేసుకొని అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతా కూడా కలిపేసుకోవాలి. తర్వాత ఫైనల్గా నిమ్మకాయ కావాలంటే పిండుకోవచ్చు, మీరు నిమ్మకాయ ఇష్టమైతే పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకేముంది, వేడివేడిగా చక్కగా తినేయచ్చు. దీని కాంబినేషన్ బజ్జీలు అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. సో చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.